షాపింగ్ మాల్ దసరా ధమాకా ఆఫర్స్ అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బులు పరిచే స్పాట్ గిఫ్ట్స్ కో కో కావాలి వద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో ఉంది మరి ఎందుకు తాగిస్తున్నారు పసిపిల్లాడు అడుగుతుంటే ఎద చెప్తారా ఇవ్వండి పిల్ల దగ్గర కూల్ డ్రింక్ లాగేస్తారా మీరు మనిషిలా వాడు చెప్పని వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి రండి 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 ఒక్క గారు కాల్ చేయండి అదే మీ నెంబర్ ఏమన్నారు ఏమా ఇంగ్లీష్లో మాట్లాడడం కాదు రిసీట్లో కూర్చో ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి కూర్చో కూర్చో ా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వెధ వేషాలు ఇస్తున్నాడు ఏడు వీడు ఈడు ఎదవనాడు తెలియదు ఏంటి మారే సార్ గోదావరి ఈరోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నేదు అంకు రాలేదా కంగారు పడకండి ఇలాంటించాలి ఒకరోజు

పెద్దలేదు అంటున్నాడు ఆ బ్యాగ్ లేదు నేను దాచిపెడతా లేదు ఆ బ్యాగ్ తగ్గింది పడుకోండి మునుపెట్టేస్తారా మీ అందరికీ అమ్మాయి వచ్చేసింది నా కాబోయే జీవిత భాగ్యస్వామిరా పైగా నన్ను చూసి అదే పని కలుగు మన చూసి వైజాగ్ నవ్వింది నవ్వుకి నాన్న అర్థాలు చెప్తాడు ఓర్ మోయ్ చౌదరి గారు ఏం చెప్పారా మరి టోబిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయనరా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసు లేవా అంతా గ్రహ బలంరా మీరు తలో చేయి వేస్తే నేను ఎటువంటి అయిపోతాను రా సర్లేరా నేం చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ని గుర్తించండి రా అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతావు అంటే దానికంటే సంతోషం రా మాకు థ్యాంక్స్ రా బుచ్చి మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పినది చెప్పినట్టు జరిగిపోతుంది అందాల రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడు అంటరా అరే అక్కడ బెర్తారు ఖాళీగా ఉందా ఫోర్టీ నైన్ ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి ట్వంటీ రాహుల్ రాహు కాదు రాహుల్ మేల్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్ జాయిడా అవుతున్నాడు బాబాయ్ చూసారు పేరు కూడా కలిసిపోయినాయి ఇప్పుడు ఎలా రా టెక్స్ట్ పడక రాబే ఉన్నాం కా రా మీరు చూసి పడంగా స్టేషన్ అంతా ఖాళీగా ఉంది ఏడు బాబు అక్కడ ఎవడు ఉన్నాడు రా ఓ అక్కడ ఉన్నారా అరే వీడి రాహుల్ పుట్టాను రా ఎడ జైడ్ అదవా చేస్తాడు రా ఎర్ర రాహుల్ గోదావరి ఎక్స్ప్రెస్ కాదండి విశాఖ ఓహో అలాగే గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనాయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళెక్కు రా వాళ్ళు ఎక్కాలి కదా

అంతా గ్రహ బలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో కలిసింది గ్రీషం జాన్ గ్రీషం జాన్ గ్రీషం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఏది ఒక నిమిషం అండి హ్ ఎక్కడికి నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను నా చౌదరి గారు కూడా క్షమించరు ఈ చదువు నీకు పెళ్ళి అవుదాం

నా చీచీ చిన్న చిన్నపిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బియో చేస్తున్నాడు అలాంటి వాళ్ళు అంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనస్థాయిలో ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ మాట అనను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ నుంచి చూస్తున్నారా వాడు చేస్తాడు వాడు ను ఉమ్మేసినా పట్టించుకొట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలి ఇస్తుంది కిందకి ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకంటే వెళ్లటం నేను మేనేజ్ చేస్తాను కదా హై రేయ్యా ఏంటి రా అంత కోపపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరు మహాన్ ఉమ్మేసినా సరే తుడుచుకునేది పోతాను అంటే ఇదంతా ఎంత అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బే కాదండి

ఇదిగోండి సార్ ఏంట్రై ఎవరు కూడా జాంకాలలో బంగాళ దూపు చెప్సండి అంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్

ఆ మీరు నాన్వెజ్ తింటాను ఆ వల్ల కాదండి నాకు ఎందుకో కోలం చూస్తే నా చెల్లెళ్ళలాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వెజిటేన్ తినాలని నాకు మనసొప్పదు అండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే తింటా వద్దని చెప్పాను కదా నాన్ వెజ్ తింటారా తింటానండి మరి ఇంతగా తిన్నాను కదా లే చికెన్ తింటే రాషెస్ వస్తాయి బట్ బై టైలెట్ సీఫు ఎప్పుడైనా తింటావా నన్ను అలా ఫోర్స్ చేయదు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను నో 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 ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు లెగ్ పీస్ అని తినేస్తాను నాకు ఎంత ఇష్టం ఒక్క నుంచంటారా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేమంటారా నూను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రయమవుతారు ఐ రియల్లీట్టినా కుక్కను కొట్టిన ఒకటే ఒరే ఏ రోజు చెప్పింది పూర్తిగా ఇలా వెనకే డిగ్రీ అరే రేపు మా అప్ప అమ్మే పెళ్ళేసుకోబోతున్నావు కలిసి కాపురం నాన్ నాన్వెజ్ తిన్నంటావా ఇక నీ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే థూని బతుకు అందర్రీ ట్రైన్ అర్ధ గంట వరకు ఇన్నే ఉంటది దిగి చూడాలి మస్తు ఉంటది ప్లేస్ కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పేది క్షమ

ఇది టీయా ఎలా కాఫీ ఇచ్చావా టీయా సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడే అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టైంలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే మొక్క జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కర్ణాలే బతకాల్సి వస్తుందిరా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తుందని విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ అమ్మాయి అడిగింది నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకీని చెప్పు వెంకే మాట గురుజీ ఎంత ఎలా ఉంది మాట ఎలాగుంటా నీకేందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా అదే నాకు అబ్బాయి భార్య తనైతే జోడెక్షన్ అంటుంది ఏంటి గురించి అది జోడియాక్స్ అని అంటారా రాసి అద గురూజీ ఎంతకే అమ్మాయి రాజే స్కార్పియో అని ఏదో కార్పీ అని చెప్తాను గురూజీ ఐస్ కారు కాదురా ముల్చిగా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావురా గురుజీ మా చిన్న మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి ఏంటి ఆ ఐదు ఏర్రా ఏరియాలా వాషింగ్ పాట పేరు చెప్తా మరైతే మధ్యకి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు ఆవిడ గోయింగ్ కూడా ఫ్రీయే ఏ అదేలాగరా చలమా బుజ్జి గారి శ్రావణి గారు మీ జాతకు అద్భుతం అంట మీరు వచ్చినాక ఒక మేషం తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజంగా నాది ఏదైతే మీకు ఎందుకలండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి నీకెలా తెలుసురా కొన్ని జాతకల రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పేవచ్చు ఏడిసవలే గానీ తో మనకెందుకండి మనం పోయి పడుకుందాం పదండి పదండి రస్ట్ చేంజ్ చేసుకొని రిలాక్స్ అవ్వు ఆల్ ఆర్ యు వాంట్ టు స్లీప్ నో కాన్సెప్ట్ చదుకుంటాం వచ్చేయండి ను బాగాకే ఇవల్ రా పోదగా